హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి recipe తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంట్లో మీరు ఎప్పుడన్నా పరోటాలు చేసినప్పుడు గట్టిగా వస్తున్నాయా? అయితే నేను చెప్పిన ఈ టిప్స్ పాటిస్తూ ఈ వీడియోలో చేసినట్టుగా పరోటాలని చేయండి. చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా చాలా మెత్తగా ఉంటాయండి. రోజంతా కూడా ఇదే మెత్తదనం ఉంటుంది పరోటాల్లో. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. సో మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక బౌల్ నుండా రైస్ని అయితే తీసుకోండి. రాత్రి మిగిలిన అన్నమైనా పర్వాలేదండి. ఇలా ఒక బౌల్ రైస్ని అయితే తీసేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక కోడిగుడ్డునైతే ఇలా పక్కన కొట్టేసుకొని యాడ్ చేసేసుకోండి. ఇలా అన్నం కోడిగుడ్డు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని దీన్ని అయితే పేస్ట్గా చేసేసుకుందాము. ఇలా గట్టిగా పేస్ట్గా చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా అయితే మనం పేస్ట్ పట్టేసుకోవాలండి. ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇలా మిశ్రమాన్ని అంతటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ సహాయంతో మంచిగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండిని కానీ లేకపోతే మైదా పిండిని కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని అయితే కలిపేసుకోండి. ఇలా ఈ విధంగా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకి పిండికి ఇక్కడ కొలతలేమీ ఉండవండి. ఎంత పిండి పడుతుందో అంత అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే టోటల్గా one and half one and half cup పిండి అయితే పట్టిందండి. ఇలా మంచిగా పిండిని మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని మనం రెగ్యులర్గా chapati పిండిని ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా ఒత్తేసుకోవాలండి. చూసారు కదా, మంచిగా పిండిని అయితే నీట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే బౌల్లో పెట్టేసుకొని దానిపైన మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మరొక చిన్న బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిని అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసేసుకొని ఒక స్పూన్ సహాయంతో మంచిగా స్లర్రీ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో నెక్స్ట్ అయితే ఈలోపు ఫైవ్ మినిట్స్ అయిపోయాయండి. పిండిలో నుంచి హాఫ్ పిండిని అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఒక సగ భాగాన్ని అయితే తీసేసుకొని మనం ఇప్పుడు ఈ సగం భాగంలోకి కొంచెం కొంచెంగా పొడి పిండిని అయితే అద్దుకుంటూ పెద్ద చపాతీలాగా అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే పొడి పిండిని అద్దుకుంటూ మంచిగా chapati కర్ర సహాయంతో నాకు వీలైనంత పల్చగా ఒక చపాతీని అయితే చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇంత పెద్దగా రౌండ్గా వీలైనంత పల్చగా అయితే చపాతీని చేసేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న స్లర్రీ ఉంది కదండి, దాన్ని అయితే అప్లై చేసేసుకోవాలి ఈ chapati మొత్తానికి కూడా. ఇలా స్లర్రీని అప్లై చేసుకోవడం వల్ల మనకైతే పొరలు పొరలుగా వస్తుందండి parotta అయితే.
ఇలా మంచిగా స్లర్రీని అయితే అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి. ముందుగా ఏదో ఒక సైడ్ నుంచి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఎండ్ వరకు కూడా ఇలాగే ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలా మనం ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి పరోటాలు అనేవి పొరలు పొరలుగా వచ్చి లోపల నుంచి కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇలా మంచిగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం పొడి పిండిని వేసుకుని మంచిగా రోల్ చేసేసుకోండి, ఎక్కడా కూడా మన పొరలు అనేవి ఊడిపోకుండా. ఇలా మంచిగా రోల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మనకు కావాల్సిన సైజులో అయితే పీసెస్ని కట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ చిన్న పరోటాలని చేస్తున్నాను, చూడటానికి బాగుంటుంది కాబట్టి. మీరు కావాలనుకుంటే పెద్ద సైజులో అయినా పరోటాలని చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే ఫింగర్స్తో ఒత్తుకుంటే మనకు పరోటాలు అనేవి రెడీ అయిపోతాయి. మంచిగా లేయర్స్ లేయర్స్ కనిపిస్తున్నాయి చూడండి. మనకి ఈ విధంగా అయితే ఒత్తేసుకోవాలి ఫింగర్ తోటి. ఇలా చూపుడు వేలుతో ఒత్తేసుకొని మంచిగా ఫింగర్స్ తోటి ఒత్తేసుకున్నారంటే మనకి చపాతీలు అయితే చేసేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ముందుగా ఒక పరోటాను అయితే తీసేసుకొని చపాతీ కర్ర సహాయంతో ఈ విధంగా అయితే రోల్ చేసేసుకోండి. మీరు ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా అయితే చేసుకోవచ్చు. మనకి రెగ్యులర్గా పరోటాలు అనేవి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి నేనైతే ఈ సైజులో తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ప్యాన్ మంచిగా వేడైన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పరోటాలను అయితే ఈ విధంగా వేసేసుకోవాలండి. ఈ పరోటాలు చేసుకోవడానికి మనం ఎక్కడా కూడా అస్సలు ఆయిల్ అనేది అప్లై చేయమండి. ఆయిల్ లేకుండానే నాన్ స్టిక్ ప్యాన్లో మంచిగా పరోటాలు అయితే మనవి రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఒక సైడ్ అయితే మంచిగా కలర్ వచ్చేసింది. ఇప్పుడు రెండో సైడ్కి అయితే ఫ్లిప్ చేసేసుకుంటున్నాను. మనకి పరోటాలు అనేవి ఆయిల్ లేకుండా కూడా మంచిగా కుక్ అవుతాయండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పరోటాలని మంచిగా స్పాచులా తోటి ఒత్తుకుంటూ కుక్ చేసేసుకుంటే లోపల నుంచి పొరలు పొరలుగా మంచిగా కుక్ అయ్యి పరోటాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇందులో ఎగ్ అలాగే రైస్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఎన్ని గంటలైనా కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి, అసలు గట్టి అనేవి పడవు. చూస్తున్నారు కదా, టూ సైడ్స్ కూడా మంచిగా కుక్ అయిపోయాయండి. లోపల నుంచి కూడా మంచిగా కుక్ అయిపోయి ఉంటాయి లేయర్స్ లేయర్స్గా. సో ఇప్పుడైతే వీటిని పక్కకు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, మంచిగా లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా వచ్చాయో. వీటన్నిటిని కూడా ఇప్పుడైతే తీసేసుకుంటున్నామండి. అంతే అండి, నిమిషాల్లో ఎంతో శుతిమెత్తటి పరోటాలు అయితే రెడీ అయిపోయాయి. ఈసారి ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, పొరలు పొరలుగా చాలా అద్భుతంగా వస్తాయి పరోటాలు అయితే. మీరు ఎన్ని గంటలైనా కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయండి పరోటాలు అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, నా ఈ recipe కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా పరోటాలని చేసి చూడండి. మీ పరోటాలు ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాబాయ్.